అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వాతావరణంలో మార్పు కావచ్చు, అల్పపీడనం కావచ్చు, బంగాళాఖాతంలో మరో మార్పు కావచ్చు, దాని ప్రభావం మాత్రం తూర్పుగోదావరి జిల్లా అంటే ఉభయ గోదావరి జిల్లాల మీద పడింది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లాలపై ఈ వాతావరణ ప్రభావం చాలా ఎక్కువగా పడింది. దీనివల్ల సముద్రంలో అలలు పై పైకి దూసుకొస్తున్నాయి. ఇక గోదారమ్మ కూడా ఆ పైనుంచి వచ్చిన నీళ్లతో పొంగి ప్రవహిస్తోంది. ఎక్కడికక్కడే గట్లు తెగి ఎక్కడికక్కడే రవాణాకి ఇబ్బంది వచ్చి జనాలు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రావడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. గోదావరి యువతల నుంచి అవతలకి ప్రయాణం చేసేవారు, పడవల మీద ప్రయాణం చేసేవాడు తమ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ ప్రయాణాలని చేస్తున్నారు. ఇదిలా ఉంటే వేరే మార్గాలు లేని, అంటే రోడ్డు మార్గాలు లేని లంక గ్రామాలు, ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో లంక గ్రామాలు ఎక్కువగా ఉంటాయి. ఈ లంక గ్రామాల ప్రజలు ఎప్పుడు ఏం జరుగుతుందా అని అలా ప్రాణాలు అరచేతిలో పెట్టుకునే ఉంటున్నారు. ఇది గడిచిన ఒక 50-60 సంవత్సరాలుగా జరుగుతున్నదే, కానీ దీనికి చర్యలు మాత్రం ప్రభుత్వం నుంచి ఏమీ ఉండట్లేదు. అప్పటికప్పుడు వరద వచ్చినప్పుడు, వానలు ఎక్కువైనప్పుడు, లేదా గోదావరి పొంగి లంకల్లో ప్రవేశించినప్పుడు మాత్రమే అధికారులు గబగబా చర్యలు తీసుకుంటున్నారు. ఆ తర్వాత దాన్ని పట్టించుకున్న నాదుడే లేదని వాళ్ళు అక్కడున్న లంక ప్రజలు వాపోతున్నారు.
మనం చూస్తున్నాము గోదావరి ఎంత ఉధృతంగా ఉందో, అలాగే సముద్రం కూడా చాలా ఉరకలేస్తోంది. ఒక చిన్న చిన్న అంటే సముద్రానికి ఆనుకొని ఉన్న మత్స్యకార గ్రామాలు కొన్ని, మాయాపట్నం అని ఇలాంటివి కొన్ని సముద్రంలో కలిసిపోయే ప్రమాదం కూడా ఏర్పడింది. చూద్దాం అసలు ఇవన్నీ ఎలా ఉన్నాయో. ఈ ఉప్పొంగుతున్న గోదావరి, అలాగే పొంగి పొర్లుతున్న సముద్ర కెరటాలు, వాటిని అలాగే వాతావరణం వాటిని ఎలా ఉందో ఓ మాట చూద్దాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్.